యమ్మి యమ్మి మట్టన్ కీమాని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఒక ఆనియన్ తీసుకుని స్లైసెస్ కింద కట్ చేసుకోవాలి. ఆనియన్తో పాటు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత మనం తెచ్చుకున్న మటన్ కీమాని శుభ్రంగా కడుక్కుని వాటరు కీమా సపరేట్ అయ్యేలాగా కొంచెం బాగా కడిగి దాన్ని అలాగా ప్రెస్ చేసి వాటర్ దిగేలా చేసి తెచ్చుకున్న కైమాని బౌల్లో సపరేట్గా పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అన్ని వేడి చేసుకుని ఆయిల్ అయ్యి రెడీ అయిన తర్వాత ప్యాన్ ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉండాలి, గుర్తుంచుకోండి. తర్వాత ముందుగా మనం తెచ్చుకున్న కట్ చేసుకున్న కలినరీ పచ్చిమిర్చి ఆనియన్స్ వేసి కొంచెం ఆనియన్స్ వేగేదాకా వెయిట్ చేయాలి. వేగిన వెంటనే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అంతా వేసుకోండి, తగినంత వేసుకోండి, ఎందుకంటే తర్వాత యాడ్ చేసుకోవాలి. సాల్ట్ తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకుని మిక్స్ చేసుకోండి అంతా బాగా కలిసేటట్టు. పసుపు మిక్స్ చేసుకున్న తర్వాత ఇదిగో గోల్డిష్ బ్రౌన్గా వచ్చినాయి చూసారా పసుపు వేసిన తర్వాత. తర్వాత మీ స్పైసీ లెవెల్ తగ్గినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీరు ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, లేదంటే సరిపడా వేసుకొని మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత పక్కన పెట్టుకోండి. ఇలా ఈ గోల్డ్ కలర్ షేప్లో వచ్చిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న కీమాను వేసుకుని అదంతా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. గుర్తుంచుకోండి, హై ఫ్లేమ్లో ఉండాలి, కానీ ఎవ్రీ 2 minutes open చేసి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలాగా కీమాను వేసిన తర్వాత చూసారా కీమా బాయిలింగ్ స్టేజ్కి వచ్చింది. బాయిలింగ్ స్టేజ్కి వచ్చిన కీమాలో ఇప్పుడు మనం కారం వేసుకుందాం. కారం ఎవరికి నచ్చినంత అలా వేసుకోవచ్చు, మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. కాకపోతే మరీ స్పైసీగా అయ్యేటట్టు చూడకండి, ఎందుకంటే మనం చేసిన కూర అందరూ తినాలి కదా, మనతో పాటే మిగిలిపోకూడదు. సో దాన్ని తగినంత వేసుకోండి. దీని తర్వాత ఇప్పుడు లైట్గా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని, అంటే మటన్ బాయిల్ అవ్వడానికి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని మూత పెట్టేసి ఒక 15 minutes అలా హై ఫ్లేమ్లో ఉంచండి. మధ్య మధ్యలో ఓపెన్ చేసి అలా కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగు అంటకూడదు. తర్వాత సాల్ట్ సరిపోయిందా లేదని చెక్ చేసుకుని సాల్ట్ వేసుకోండి, సరిపోతే సాల్ట్ యాడ్ చేసుకోండి. తర్వాత ఒక ముక్కని తీసుకుని చిన్న పీస్ని ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. గుర్తుంచుకుని వాటర్ వేసిన తర్వాత 20 minutes అయినా ఉడకాలి. తర్వాత గరం మసాలా యాడ్ చేసుకుని, గరం మసాలా మనం ఇంట్లో రెడీ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీని తర్వాత కోరియాండర్ పౌడర్, అదేనండి ధనియాల పొడి యాడ్ చేసుకోండి. కోరియాండర్ పౌడర్ వేసి చేసుకుంటే దీనివల్ల గ్రేవీ అనేది ఇంకా టేస్ట్ వస్తుంది. అది గ్రేవీ జ్యూస్లో కాకుండా ఇలా గ్రేవీ గ్రేవీ వస్తుంది అనమాట కోరియాండర్ పౌడర్ వల్ల. ఇంకేముంది, యమ్మి యమ్మి మట్టన్ కైమా Ready. ఇంకా మనం దీన్ని తీసి టేస్ట్ చేసుకోవడమే లేటు. చూసారా, అలా రైస్ తీసుకుని అలా మటన్ కర్రీ మటన్ కీమా వేసుకుని అలా కలుపుకుందంటే వావ్, అదిరిపోయింది. మీరు కూడా రెసిపీని ట్రై చేయండి. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం.